నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని బాపునగర్ గ్రామానికి చెందిన కట్కూరి రాములు 40 సంవత్సరాలు అనే వ్యక్తి అశోక్ సాగర్లో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. వివరాల్లోకి వెళితే ఎడపల్లి మండలంలోని బాపునగర్ గ్రామానికి చెందిన కట్కూరి రాములు అనే వ్యక్తి కుటుంబంలో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులు తాళలేక శనివారం రాత్రి ఇంటి నుండి బయటకు వెళ్లి ఇంటికి తిరిగి రాలేదు. దీంతో కుటుంబ సభ్యులు రాములు కనబడడం లేదని ఆదివారం ఎడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాములు కోసం గాలిస్తున్న తరుణంలో సోమవారం రోజు ఉదయం జాన్కంపేట్ గ్రామ సమీపంలోని అశోక్ సాగర్లో మృతదేహం ఉండడాన్ని గమనించిన స్థానికులు ఎడపల్లి పోలీసులకు సమాచారం అందించారు. మృతదేహాన్ని పరిశీలించగా బాపునగర్ గ్రామానికి చెందిన రాములుగా గుర్తించారు. ఈ విషయంపై ఎడపల్లి పోలీసులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. మృతుని భార్య నాగజ్యోతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాన్ని చెరువు నుండి బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం బోధన్ ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి తెలిపారు. మృతునికి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
एक ही कलर दे दो पूरा प्लेन, तो उसमें क्या होता है, वो टुकड़े उकड़े पूरा वेस्ट नहीं होता। सही है ना? केमिकल से।
ఏం చేస్తావు?